దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే అంశము ధన్యకరమైన దీవెనల రహస్యాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తానండి. ఈ ధన్యకరమైన దీవెనలు పొందుకున్న, ఆ రహస్యాన్ని పొందుకున్న భక్తుడు ఎవరంటే మరి రాజైన దావీదుని మీ ముందుకు నేను తీసుకొస్తాను. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 23, 24 వచనాలని మనం అందరం కలిసి చదువుకుందామండి. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందురు, నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచన కర్తలై ఉన్నాయని అక్కడ యొక్క మాటలు మనం గమనించినట్లయితే, ఈ మాటలు రాసిన రచయిత అక్కడ వ్రాయబడలేదు, కానీ ఈ మాటల్ని మనం గమనించినట్లయితే ఇది తప్పకుండా దావీదు మాట్లాడుతున్న మాటలలాని మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క వచనములో చూస్తే ఒక గొప్ప దృశ్యము అక్కడ కనిపిస్తుంది. ఏంటంటే, దుష్టులైన వారు దావీదుకి విరోధముగా పన్నాగములు పన్నుచి ఉన్నారు, దావీదు వెనక గుంటలు త్రవ్వుతూ ఉన్నారు, దావీదును చూసి పకపకమని నవ్వుతూ ఉన్నారు, పటపటమని పళ్ళు కొరుకుతూ ఉన్నారు. కానీ దావీదు మౌనముగా దేవుని శాసనములను ధ్యానిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుని శాసనాలని ఆలోచన కర్తలుగా చేసుకున్నాడట. చూడండి, ఇది ఎంత లోతైన అనుభవం అంటే, ఇలాంటి అనుభవంలో మన అందరం రావాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో ఒక మంచి తీర్మానాన్ని మనం తీసుకుందామండి. చూడండి, దావీదు పరిస్థితి అక్కడ చూస్తే తన చుట్టూ ద్వేషించేవారు, శత్రువులు పన్నాగములు పన్నుతున్నారు. కానీ చుట్టూ తన పరిస్థితులు తన చూడటం లేదు. తన యొక్క దేవుని యొక్క శాసనాల్ని ఆలోచన కర్తలుగా చేసుకున్నాడంట. ఈ మాటని గమనిస్తే చూడండి, మన ఆలోచన మనకి ఏం చెప్తుందో ఆ విధంగానే మన జీవితాన్ని నడుస్తాము. మన ఎవ్రీడే లైఫ్ను కూడా మన ఆ విధంగానే మన అడుగులు వేస్తుంటాం. అయితే దావీదంట తన ఆలోచనలు దేవుని శాసనాల్ని ఆలోచన కర్తలుగా, అంటే దేవుని మాట ఏం చెప్తే ఆ విధంగా నడవాలని ఒక మంచి తీర్మానముతో బలపడ్డాడు. కాబట్టి తన చుట్టూ ఉన్న పరిస్థితులు తన్ని ఏమీ చేయలేకపోయింది. అయితే పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో చూస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అలాగే మోషే, తర్వాత జాషువా, వీరందరూ భక్తుల యొక్క జీవితాలు చూస్తే దావీదుకి సలహాదారులైనప్పటికీ వారి శరీరముతో జీవించినప్పటికంటే ఎక్కువగా మరణించిన తర్వాతనే వారి యొక్క మాటల యొక్క సత్యము ఎంతో మాదిరిని చూపిస్తూ ఉన్నాయి. అయితే పౌలు రోమియోలకి ఒక మాట రాస్తూ ఉన్నాడు. ఏమనంటే 15వ అధ్యాయం 4వ వచనములో, ఏలయనగా లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడిన సంగతులు మనకు బోధ కలుగు నిమిత్తం రాయబడి ఉన్నాయి. ఈ మాట గమనిస్తే మనకు నిరీక్షణ కలుగుటకై, మనకు ఆదరణ కలుగుటకై పూర్వమందు కొన్ని వేల సంవత్సరాల క్రిందట దేవుడు మన కోసం మనకి బోధ కలగాలని చాలా మాటలు వ్రాయించాడు. కానీ మనమేం చేస్తున్నామంటే పరిశుద్ధ గ్రంథంలో మనకిష్టమైన వాక్యాలని తీసుకుంటాము, ఇష్టమైన బోధల్ని పక్కన పెట్టేస్తుంటాం. దేవుడు ఏమంటున్నాడు? నిరీక్షణ కలుగుటకై నీ కోసం ఎన్నో సంవత్సరాల క్రింద నేను వ్రాసిన మాటల్ని ఆ బోధ కలుగు నిమిత్తం రాయబడి ఉన్నానంటే నువ్వు కొన్ని మిస్ అయిపోతున్నావు, నీకు ఉపయోగకరమైన బోధలను నువ్వు మిస్ అయిపోతున్నావని అక్కడ పౌలు రాస్తున్న మాటలు గమనిస్తే దావీదు ఏం చేశాడంటే ఈ ధన్యకరమైన రహస్యాన్ని స్వయంగా తానే గ్రహించుకొని అతడు పొందుకున్న ఒక 4 దీవెనలు మీ ముందుకు ఈరోజు తీసుకువస్తాను. మన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ఇది చాలా అవసరమండి. దేవునికే మహిమ కలుగును గాక. దావీదు పొందుకున్న మొదటి ధన్యకరమైన దీవెన ఏంటంటే జ్ఞాన వివేకములు ఆ యొక్క దీవెనని పొందుకున్నాడు. మనం ఎప్పుడు కూడా చూసుకుంటే మనము బుద్ధిహీనులమే, మనకెప్పుడు కూడా దూరదృష్టి లేనివారము. అయితే దేవుని యొక్క జ్ఞానం అంట దూరదృష్టి విశ్వాసం యొక్క స్వాధీనములో ఉన్నాయని మనం గ్రహించాలి. 119 అధ్యాయము 98, 99, 100 వచనము చూస్తే దావీదు మాటలు, ఆ 119 అధ్యాయం చదవండి, ఎంత సంతోషకరమైన మాటలు, ఎంత ఆణిముత్యాలు లాంటి మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయంటే, ఆ మాటలు ఏమంటున్నాడంటే, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉంటున్నాయి, అంతేకాకుండా నా శత్రువులకు మించిన జ్ఞానము నాకు కలుగుచుంది, నీ శాసనాల్ని నేను ధ్యానిస్తూ ఉన్నాను, అంతేకాకుండా బోధకుల కంటే విశేషమైన జ్ఞానము నాకు కలుగుతుంది. చూడండి, దేవుని బిడ్డలుగా విశ్వాసమైన మనము ఈ లోక జ్ఞానం ఎప్పుడు కూడా ఒకనాడు గతించిపోయినది. ఈ లోక జ్ఞానం ఉన్నంతకాలం మన బుద్ధిహీనులమే. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే ఆయన యొక్క శాసనాల్ని, ఆయన వాక్యాన్ని నువ్వు ఆనందించగలుగుతావో అదే ఒక నిజమైన జ్ఞానము అని ఈరోజు దావీదు మాటల ద్వారా స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, దేవుని యొక్క వాక్యము మనం ఇంటిలోనే పెట్టేస్తున్నాం, మంచిదే. కానీ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క మాటలు నీ హృదయంలోనికి ఎప్పుడైతే వస్తాయో నిజమైన జ్ఞానము, ఆ వివేచన జ్ఞానము కూడా నీకు కలుగుతూ ఉంది. స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, విద్యాహీనుడైనా కావచ్చు, బుద్ధిహీనుడైనా కావచ్చు, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో, ఆనందిస్తావో, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడతావు, దేవుని ప్రేమించడం నువ్వు మొదలు పెడతావు. అంతేకాకుండా ధ్యానించడము దేవుడు నీకు నేర్పిస్తాడు. అప్పుడు ఒక తీవ్రమైన వాంఛ కలుగుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించాలనేటువంటి వాంఛ నీలో కలుగుతుంది. అంతేకాకుండా శత్రువు కంటే అధికమైన, చూడండి, మన పైన మన చుట్టూ ఉన్న శత్రువులు మనకంటే వాళ్ళకి ఎక్కువ జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే ఈ వ్యక్తిని ఎలా పడేయాలి, ఈ వ్యక్తిని ఎలాగా మరి పడద్రోయాలని వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. మనకు తెలీదు శత్రువు అలా ఆలోచిస్తాడని. ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావో, శత్రువుకు మించిన జ్ఞానము, బోధకుల కంటే మించిన జ్ఞానము, శత్రువుని జయించే గొప్ప కృపను జ్ఞాన వివేకులు, విజ్డమ్ అండ్ డిజర్నింగ్ స్పిరిట్ దేవుడు మనకిస్తాడండి. అలాగే దావీదు పొందుకున్న రెండవ ధన్యకరమైన దీవెన ఏంటంటే సంతోషం. ఇది ప్రతి ఒక్కరూ కావాలని కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకునేది సంతోషం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది అంటే నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనంలో, యెహోవా యందు ఆనందించటం వలన నువ్వు బలాన్ని పొందుకుంటావు. చూడండి, దేవుడు కూడా తన ప్రజలైన తన బిడ్డలకి ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. మన జీవితంలో వస్తున్న ఈ శ్రమలన్నీ దేవుడు ఇచ్చినవి కాదండి. ఒక తండ్రిగా ఆయన పరలోకపు తండ్రి, నిన్ను సృజించిన గొప్ప తండ్రి, నిన్ను విడువని ఎడబాయని తండ్రి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. అయితే ఈ సంతోషాన్ని నేను ఎలా పొందుకోగలను అనే ఒక ప్రశ్న మనలో ఉంటుంది. ఎప్పుడైతే దేవుణ్ణి నీ హృదయాల్ని ఆహ్వానిస్తావో అప్పుడే నువ్వు గొప్ప సంతోషము, ఎవ్వరు ఇవ్వలేనటువంటి సంతోషం, నీ దగ్గర ఎంత విలువైన వస్తువులున్నా, పరిస్థితులున్నా, విలువైన వారున్నా ప్రభు ఇచ్చే సంతోషానికి ఏది కూడా సాటి కాదండి. అయితే ఆ సంతోషం ఎప్పుడైతే నువ్వు ప్రభువుని ఆహ్వానించడం అంటే దేవుని చెప్పిన మాటల్ని నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో విధేయత చూపించాలండి. హంబుల్ హార్ట్ ఉండాలి మనకి. చూడండి, మామూలుగా మనం గమనిస్తే తల్లి తండ్రులు బిడ్డలు ఈ యొక్క కుటుంబ జీవితాన్ని మనం గమనిస్తే మన తల్లిదండ్రులుగా మన బిడ్డలకి ఏం నేర్పిస్తామో, ఇష్టానుసారంగా మాట్లాడాడు అనుకోండి, మనం చెప్పిన వాటికి ఎదిరించాడు అనుకోండి, ఆ యొక్క హంబుల్ హార్ట్, ఆ యొక్క విధేయత నేర్పించే వరకు తల్లి కానీ తండ్రి కానీ ఆ బిడ్డకి మరి బోధిస్తూ ఉంటుంది. నువ్వు ఇలా మాట్లాడు, నువ్వు మెల్లగా మాట్లాడు, నువ్వు ప్రేమతో మాట్లాడు, అప్పుడే నువ్వు కోరుకునేది నేను ఇస్తానని తల్లి కానీ తండ్రి కానీ మనకు బోధిస్తా. అంటే తల్లిదండ్రుల కఠినమున్నదా అంటే కాదు, వాళ్ళ హృదయంలో ఒక ప్రేమ, నా బిడ్డ నశించిపోకూడదు, నా బిడ్డలో ఎటువంటి అసమాధానం రాకూడదు, చిన్న వయసు నుండి నేర్పించాలని తల్లిదండ్రులుగా మన బిడ్డల విషయంలో ఎంతో ప్రయాసపడతాం. మనల్ని సృజించిన తండ్రి మనకు రక్షణ ఇచ్చిన దేవాది దేవుడు మనకు గుర్తు రావట్లేదా? ఆయన అరచేతుల్లో చెక్కుకున్న నీ రూపాన్ని చూస్తున్న ఆ గొప్ప తండ్రి నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని దేవుడు ఎప్పుడు కోరుకుంటాడు. అంతేకాకుండా దేవుడు ఈ లోకములో మరి మరణించి తిరిగి లేచి పునరుత్థానుడికి వెళ్ళిపోయి ఈ యొక్క వాక్యాన్ని నీకోసం వ్రాయించాడండి. ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా ప్రార్థన చేయాలి, దేవునితో ఎలా సహవాసం చేయాలి, ప్రతి దానికి జవాబు, ప్రతి దానికి పరిష్కారము పరిశుద్ధ గ్రంథమే. ఎన్ని గొప్ప సంగతులు దేవుడు బోధిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రశస్తమైన వాగ్దానాలు కూడా నీకు ఇస్తూ ఉన్నాడు బలపరచడానికి. అప్పుడే మన జీవితంలో గొప్ప సంతోషాన్ని మనం పొందుకోగలము. అయితే దేవుని యొక్క వాక్యం హీబ్రూలో ఉంది, 11వ అధ్యాయం 6వ వచనం, క్రియలు లేని విశ్వాసం మృతము. మనం అనుకుంటాము నాకు విశ్వాసం ఉంది అంటాం, కానీ క్రియల దగ్గరికి వచ్చేటప్పటికి మనం అవిశ్వాసములను ఉంటాం. క్రియలు లేని విశ్వాసము మృతమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా దావీదు ఒక మహారాజు. రాజుకి లేనిదంటూ లేదండి, సమస్తము ఉంది. ఆయనకి ఐశ్వర్యము, బలము, సైన్యము, మరి యొక్క రథములు ఏది చూసినా ఆయనకి సమస్తం ఉన్నాయి. కానీ ఆయన యొక్క మాటలు గమనిస్తే, నాకు కలిగిన ఐశ్వర్యము కంటేను నీ కట్టడిల యందు నేను ఆనందించుచున్నాను. అంతేకాకుండా దోపుడు సొమ్ము దొరికినట్లును దొరికినంతగా నీ వాక్యాన్ని నేను ఆనందిస్తూ ఉన్నాను. ఈరోజు మనం చెప్పగలమా మాట ధైర్యంగా? నీకున్న వాటిని సెకండరీ అంటే దేవుని కన్నా తక్కువ చేసి ఈరోజు దేవుని వాక్యమే నాకు సంతోషమని చెప్పగలిగే అనుభవంలో మనం ఉన్నామా? మనం జ్ఞాపకం చేసుకుందామండి. అయితే దావీదు ఇంకా మాట్లాడుతున్నాడు ఏంటంటే, దేవుని యొక్క వాక్యము అంటే ఆ రక్షణ, అది ఒక ఊట. రక్షణ ఆనందము ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఆనందం అండి. ఆ ఊటలో నుండి అంట ఆనందాన్ని ప్రతి దినము ఎంత కావాలో తోడుకుంటూనే ఉంటున్నాడంట. ఎంత మంచి ఆణిముత్యాలంటే వాక్యాలండి. అంతేకాకుండా దేవుని వాక్యము ప్రతి అక్షరము ఆ పొరలో దాగి ఉన్న ఆత్మీయ జీవాన్ని, ఆ గింజ ఆ పొరలో ఉన్న ఒక గింజ దాగి ఉంది. ఆ యొక్క గింజ పొందగలిగిన రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, దానిలో దాగిన ప్రభు యొక్క స్వరాన్ని నువ్వు ఎప్పుడైతే వినగలుగుతావో, దానిలో ఉన్న ప్రేమ, వెలుగు, మృదువైన సానుభూతిని నువ్వు పొందినప్పుడే సంపూర్ణమైన సంతోషం పొందగలవండి. దావీదు పొందుకున్న మూడవ ధన్యకరమైన దీవెన నిరీక్షణ.
నిరీక్షణ ఈరోజు ప్రస్తుత పరిస్థితులకి మనకు ఉపయోగపడుతుంది. విశ్వాసము ప్రస్తుతానికి సంబంధించినది, నిరీక్షణ అనేది భవిష్యత్తుకు సంబంధించినది. ప్రతి వ్యక్తి కూడా ప్రస్తుత పరిస్థితులు, ప్రస్తుతం ఉన్న బాధలకు బాధపడడు, కానీ తన యొక్క భవిష్యత్తు ఒక అంధకారంగా కనిపించినప్పుడే నా భవిష్యత్తు ఏంటి, అసలు నా లైఫ్ ముగింపు ఏంటి, ఆ యొక్క చీకటి, ఆ యొక్క అంధకారం కనిపించినప్పుడు ఒక నిరాశతో విశ్వాసాన్ని విడిచిపెట్టి పోరాటాన్ని కూడా విడిచిపెట్టేస్తాడండి. ఒకప్పుడు దావీదు కూడా అటువంటి చీకటి గడియల్లో ఉన్న దావీదు ప్రశాంతమైన గొర్రెల కాపరిగా ఉన్న తన జీవితాన్ని తీసి రాజభవనములో మరి పెట్టబడి రాజుగారి అల్లుడిగా ద్వేషింపబడుతూ ఉన్నాడు. అతని ప్రాణము వెతుకుతున్న సమయాలలో కూడా దావీదట చాలా ధైర్యంగా ఉన్నాడంట. అంతేకాకుండా అతని భార్య వేరొకరికి ఇవ్వబడింది. తన సొంత వారే తనని సణిగి రాళ్ళు రువ్వారు. తన సొంత కుమారుడే తనకి వ్యతిరేకముగా లేవగా దావీదు యొక్క హృదయం వేదనతో, కలవరముతో తన యొక్క ఆత్మ అంట దేవుని మొరపెడుతూ ఉందంట. ఏమనంటే కీర్తనల గ్రంథం 42 అధ్యాయం 7వ వచనములు, నీ తరంగములన్నీయు నీ అలలన్నీయు నా మీద పొంగి పార్లుతున్న. చూడండి, ఒక్కోసార్లు మన జీవితంలో కొన్ని కష్టాలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పొంగి పొర్లి పారుతూ ఉన్నాయని దేవుని సన్నిధిలో తన ఆత్మ మొరపెడుతూ ఉంది. అంతేకాకుండా ఆ సమయంలో దేవుని యొక్క వాగ్దానాలని దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏమని? నీవు నీ సేవనికి ఇచ్చిన మాటలు, నీ సేవకునికి ఇచ్చిన మాటల్ని ఒక్కసారి జ్ఞాపకము చేసుకో దేవా, నీవిచ్చిన మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నానని దావీదు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు. ఇంకా కీర్తనల గ్రంథము 119 అధ్యాయము 81 వచనముతో చూస్తే, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లిపోతుంది, నేను నీ వాక్యం మీద నేను ఆశ పెట్టి. చూడండి, తన జీవితము చీకటి గడియల్లో ఎలా ఉంది. తన సొంత మామగారే తన్ని తృణీకరించాడు, తన ప్రాణాన్ని తీయాలని వెతుకుతూ ఉన్నారు. తన సొంత భార్య వేరే ఒక్కరికి ఇవ్వబడింది, తన సొంత కుమారుడే తన మీద మరి ఎదురు తిరిగినప్పుడు తన ప్రాణం ఎంత తల్లడిల్లిపోయిందో చూడండి. అయినా కూడా కృంగిపోకుండా దేవుని విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు, దేవుని వాగ్దానాలని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. చివరికి తన ప్రాణంతో చెప్తున్నాడు, తన ప్రాణంతో, గుండెల్లో ఉన్న తన గుండెతో ప్రాణంతో చెప్తున్నాడు. కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 5వ వచనంలో, నా ప్రాణమా నీవేళ కృంగిపోతున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఇంచు, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాడు. చూడండి, ఎలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. తన ప్రాణంతో చెప్తున్నాడు, నువ్వు కృంగిపోవద్దు, ఆయనే మన రక్షణకర్త, నా దేవుడిని ఇంకనూ ఆయన సన్నిధిలో ఆ పరిస్థితుల్లో స్తుతిస్తూ ఉన్నాడండి. దేవునికి ఏ మహిమ కలిగిన గాక. చివరగా దావీదు పొందుకున్న ధన్యకరమైన దీవెన ఆదరణ. ఆదరణ ఎక్కడ దొరుకుతుందండి? పరిశుద్ధమైన వాక్యమే నిన్ను తీసుకువెళ్తుంది. గొప్ప ఆదరణ, ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఆదరణ, ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఓదార్పు పరిష్కారము పరిశుద్ధ గ్రంథంలోనే నీకు దొరుకుతుంది. అంతేకాకుండా నీ హృదయానికి ఒక నెమ్మది, అంతేకాకుండా సహాయాన్ని అందిస్తుంది, అంతేకాకుండా నిన్ను బలపరిచి ప్రేరేపించి ప్రోత్సాహాన్ని ఇచ్చేది పరిశుద్ధమైన గ్రంథం. అందుకే దావీదు అలాంటి పరిస్థితులు ఎంత ధైర్యంగా ఉన్నాడో ఈరోజు అలాంటి అనుభవంలోనికి మనం రావాలండి. మనల్ని దేవుని దగ్గరికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి నీ కన్నీటినంతటిని తుడిచివేసి నీకు ధైర్యాన్ని ఇచ్చి బలపరిచి సమృద్ధితో దేవుడు పరిశుద్ధాత్మతో నిన్ను నింపుతాడండి. మనకున్న చిన్న చిన్న భయాలు కూడా తొలగించేదే దేవుని వాక్యం. మనకున్న చిన్న చిన్న భయాలు, చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న ఆ యొక్క కన్ఫ్యూజన్, ఆ స్పిరిట్ కూడా దేవుడు మనల్ నుండి తొలగించేస్తూ ఉంటాడు. మన విచారం అంతటిని కొట్టివేసి అది మాయమైపోయేలాగా, అవి గుర్తుకు రాకుండా, ఆ యొక్క చారలు కూడా కనిపించకుండా చేసేదే దేవుని వాక్యమే. అందుకే అంటున్నాడు, దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఈ లోకములో మనం ఈ లోకము ఎలా చూస్తుందంటే, నీకు ఎంత డబ్బు ఉందా, నీకు ఎన్ని ఆస్తుందా, దాన్ని బట్టే నువ్వు ధన్యుడు అని చెప్తుంది. కానీ దేవుని వాక్యం అలా చెప్పట్లేదండి. ఎవరు ధన్యులో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో దేవుడు చాలా స్పష్టంగా రాశాడు. విచారమును మాయమే గొప్ప నెమ్మదిని దేవుడు ఇచ్చేది. అంతేకాకుండా పరిశుద్ధమైన ధైర్యాన్ని మన ఆత్మలకు ఆదరించేది దేవుని యొక్క వాక్యం. అందుకే నీ వాక్యమే నన్ను బ్రతికించేది, బాధలలో నెమ్మదినిచ్చేది. కానీ కొన్నిసార్లు మన బాధల్లో మనకున్న బలహీనత ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళం. మనం చేసేది ఒక పెద్ద తప్పు ఏంటంటే దేవుని సన్నిధికి అలాంటప్పుడే మనం వెళ్ళం. కానీ దేవుడు అలాంటప్పుడు నిన్ను విడువని ఎడబాయని అంటున్నాడు. దేవుడు నీ పక్కన లేడు అనుకుంటావు, కానీ శ్రమలో నేను నీకు తోడే ఏంటి, నిన్ను విడిపించి అక్కడ నేను గొప్ప చేస్తానని దేవుని వాక్యం మనకు గుర్తురాదండి. ఒక మనిషిని ఆశ్రయిస్తావు, లేకపోతే నీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి నీ బాధలని చెప్పుకుంటావు. అది ఒక దినాన్న నిన్ను అవమానపరుస్తారు. పరిస్థితులు ఎలా తల్లకిందులవుతాయి మనకి తెలియదు. మనుషుల రాజులముకున్నట్టు యెహోవాను ఆశ్రయించటం మేలని దేవుని వాక్యం మధ్యస్థంలో మన కోసం రాయబడినవి మనకి జ్ఞాపకం రావు.
కనికరము చూపించే తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించే గొప్ప దేవుని పాదాల దగ్గరికి వచ్చే అనుభవంలోనికి మనం రావాలి. దేవుడు మిమ్మల్ని ఏ ఆదరణతో ఆదరిస్తున్నాడో ఆ ఆదరణతో ఆయన శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. క్రీస్తు యొక్క శ్రమలు మన యందు ఎలాగ విస్తరించుచున్నాయో అలాగే క్రీస్తు ద్వారా కూడా ఆదరణ మనకు అలాగే విస్తరిస్తుందని కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మరి 1వ అధ్యాయంలో 3 నుండి 5 వచనాలు వ్రాయబడింది. ఈ మాటలు ఎవరు రాస్తున్నారు? పౌలు. ఈ వాక్యములో రెండు విషయాలు కనిపిస్తున్నాయి, ఆదరణ, కష్టాలు. తన కష్టాలు, బాధలు తనకి మేలే చేశాయని పౌలు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. వాటి మూలంగా దేవుని గురించి మరింత లోతైన అనుభవంలోనికి నేను రాగలిగానని పౌలు ఎంత మంచి ఆణిముత్యాలంటే మాటలు ఈరోజు మనకి జ్ఞాపకం వస్తున్నాయి. కష్టాలు, బాధలు, కష్టాలు మన జీవితంలో బాధలు పడటం మేలే అని అనిపించేంతగా క్రీస్తులోని తీయని ఆదరణ పౌలు పొందగలిగాడు కాబట్టే తన పరుగుని చివరి వరకు ముగించాడండి. అంతేకాకుండా ఇతరులని మరింత బలమైన ఓదార్పును పొందగలిగేగా పౌలు తయారవ్వగలిగాడు. మనము కూడా దావీదు వలె ఈ ధన్యతలు మనం పొందుకొని దేవుని యొక్క సత్యాన్ని శ్రద్ధగా ధ్యానించినప్పుడు ఈ ధన్యకరమైన దీవెనలు మనం పొందుకోగలం. ఆయన మనకిచ్చిన కొలత లేని చెప్పసఖ్యము కాని బహుమానము కొరకు ఆయన వాక్యములో ఉన్న అనంతమైన ధనాగారం ఎక్కడ ఉందండి? దేవుని వాక్యములో ఉంది. మనం వెతికిన కొలది దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను శ్రద్ధగా వెతికిన ఎడల, పూర్ణ హృదయముతో వెతికిన ఎడల నన్ను నేను కనపరుచుకుంటాను అంటున్నాడు. ఆ గొప్ప ధనాగారము మనము గ్రహించి పొందుకునే కృతజ్ఞతాస్తులు చెల్లించి గొప్ప ధన్యతను దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్.